వాటర్ ఫెసిలిటీ లేని ఫార్మర్స్కి బాగా ఉపయోగపడుతుంది. దీని ఆకు మీరు చూసినట్లయితే చాలా మృదువుగా ఉంటుంది, చాలా వెడల్పుగా ఉంటుంది. మీరు చూస్తున్నది ఇది మక్కన్ గ్రాస్. మక్కన్ గ్రాస్ అంటే ఇది దీనివల్ల ఇది గడ్డి జాతి. ఇప్పుడు మీరు చూస్తున్నది హెడ్జులోసన్, అంటే దశరథ గడ్డి అంటారు మన తెలుగులో. హెడ్జులోసన్ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా పోతున్నది. దీనిని సెస్బానియా గ్రంథి ఫ్లోరా అంటారు. మనకి ఎక్కువగా పొట్టేళ్ళకి, ఆవులకి ఎక్కువగా మేతగా ఇస్తారు. పారాగ్రాస్ అనేది బాగా పనికొస్తుంది. ఇది గడ్డి జాతి. Lawn grass, Bermuda lawn grass అంటారు దీన్ని. రోడ్స్ గ్రాస్, రోడ్స్ గ్రాస్ అంటే క్లోరిస్ గయానా సైంటిఫిక్ నేమ్ వచ్చేసి. ఇది సూపర్ నేపియర్. సూపర్ నేపియర్ లాగే ఉంటుంది కానీ సూపర్ నేపియర్ కాదు, నేపియర్ కోఫోర్ అంటారు దీన్ని. మల్టీకట్ సజ్జ అంటే ఒక్కసారి నాటుకుంటే 4 సంవత్సరాలు వస్తుంది. పర్ ఇయర్ మనకి 11 కటింగ్స్ వస్తుంది. గ్లైరిషిడియా అందరికీ తెలిసిన మేత, ఇది పొట్టేళ్ళకి బాగా వాడుతున్నారు. ఎర్ర మొక్కజొన్న, ఎర్ర మొక్కజొన్న మనకి ఇది ఎక్కువగా ఫారెన్కి ఎక్స్పోర్ట్ అవుతుంది.
రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నారు mallesh adla youtube channel. చాలామంది రైతులు వచ్చేసి గడ్డి నాటుకోవాలంటే ఎక్కువ స్టెమ్స్ను తీసుకొని నాటుకుంటుంటారు. గడ్డి జాతులకు సంబంధించి ఈ సీడ్ మీద దృష్టి పెట్టి సీడ్ నాటుకోవాలనే ఆలోచన చాలా తక్కువ మంది చేస్తుంటారు. ఎందుకంటే అవి దొరకవచ్చు దొరకకపోవచ్చు అనే డౌట్ కూడా ఉండొచ్చు. ఎర్జులూసన్, సూపర్ నేపియర్, అవిస, అలసందలు, సుబాబులు చాలా ఉన్నాయి కదా, వీటన్నిటికి సంబంధించిన సీడ్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. పర్టికులర్గా నాకు వచ్చిన డౌట్ ఏంటంటే చాలామంది రైతులు వచ్చేసి స్టెమ్స్తోని గడ్డి నాటుకుంటున్నారు, వాళ్ళకు బాగానే వస్తుంది. కానీ సీడ్స్తో నాటుకోవడం వల్ల వాళ్ళకు వచ్చే లాభమే. సూపర్ నేపియర్ తీసుకున్నాం అనుకో, ఎకరానికి 1 కేజీ సరిపోతుందా, కేజీకి 2-3 ఎకరాలు వేసుకోవచ్చా అనే విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా స్టెమ్స్తోని నాటుకుంటే ఎట్లా ఉంటుంది, సీడ్స్ వేస్తే ఎట్లా ఉంటుంది అనేది కూడా మీకు తెలుసుంటే కామెంట్ చేసే ప్రయత్నం కూడా చేయండి. నమస్తే సురేష్ గారు.
నమస్తే సార్,
ఫస్ట్ మనము ఈ గడ్డి జాతులకు సంబంధించి విత్తనాల గురించి తెలుసుకునే ముందు మీ గురించి చెప్పండి సార్.
నా పేరు Suresh, Srinivasa agro seeds proprietor. మాది గుడ్లూరు మండలం, Gudluru village, Prakasam district, Andhra Pradesh, 523281.
నాకు వచ్చిన ఒక డౌట్ ఏంది సార్ అంటే, ఇప్పుడు చాలామంది స్టెమ్స్ తీసుకొని గడ్డి నాటుకుంటున్నారు. అది సూపర్ నేపియర్ కావచ్చు, రెడ్ నేపియర్ కావచ్చు, 4G bullet Napier, ఏదైనా స్టెమ్స్ తీసుకొని నాటుకుంటున్నారు.
అదేలే రెడ్ నేపియర్.
సపరేట్గా విత్తనాలు ఎందుకు వేసుకోవాలి అసలు?
విత్తనాలు అనేది మనకి ఖర్చు తక్కువ అవుతుంది సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇప్పుడు మీరు ఇప్పుడు చూస్తున్నట్టయితే మీకు ఉన్నది నేపియర్ కోఫర్. ఇది చూసేదానికి మనకి సూపర్ నేపియర్ లాగే ఉంటుంది. దీనికి ఇప్పుడు ఎకరాలో మనం వేయాల్సిన విత్తనం 4 కేజీలు మాత్రమే విత్తనం. ఈ నేపియర్ కోఫర్ 4 కేజీలు విత్తనం అంటే కేజీ వచ్చేసి 1500 పడుతుంది. అలా 1500 ఇంటూ 4 అంటే 6000తో పెట్టుబడి అయిపోతుంది అదే విత్తనం అయితే.
విత్తనం అయితే
అదే మనం స్టెమ్స్ కనుక తీసుకుంటే ఎకరాకు 10,000 గనుపులు అవుతుంది. మనకి బయట మార్కెట్లో 1 రూపాయి నుంచి 3 రూపాయల దాకా ఉంది మార్కెట్లో ఒక స్టెమ్ వాల్యూ. అంటే డిపెండ్స్ అపాన్ డిమాండ్ బట్టి 1 రూపాయి నుంచి 3 రూపాయలు. మనం యావరేజ్గా చూసుకున్నా 1.5 రూపాయి కానీ 1 రూపాయి కానీ తీసుకున్నా 10,000 నుంచి 15,000 స్టెమ్స్కే పెడుతున్నాం మనం. 10,000 నుంచి 15,000 మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్, మళ్ళీ కూలోలు, ఇవన్నీ మనకి ఎట్టాలేని చూసుకున్నా 10,000 నుంచి 18,000 వరకు, 10,000 మినిమం 10,000 అవుతుంది. మనం 10,000 తీసుకున్నా 6,000తో మనం విత్తనం అనేది అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే మనం స్టెమ్స్ అయితే ఫస్ట్ కటింగ్ వచ్చేసరికి 90 డేస్ పడుతుంది. అదే సీడ్ అయితే మనకి 70 డేస్ కల్లా వచ్చేస్తుంది కటింగ్. ఇంకోటి ఏంటంటే సీడ్ అయితే మనకి వాటర్ కూడా తక్కువ పెట్టుకునే ఫెసిలిటీ ఉంటుంది. సపోజ్ డ్రిప్ ఉంది, డ్రిప్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు సీడ్ అయితే. డ్రిప్ పెట్టేసుకుని వాటర్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు సీడ్కి అయితే. ఇంకోటి ఏంటంటే సీడ్ అయితే మనకి తక్కువ ఖర్చులు అయిపోతుంది, మళ్ళీ అరుగుదల అనేది బాగా ఉంటుంది. సూపర్ నేపియర్ ఏంటంటే అరుగుదల చాలా తక్కువ అని చాలామంది ఫార్మర్స్ నాతో చెప్పారు. అప్పుడు నాకు అనిపించింది, ఒరే సీడే బెటర్ కదా అంటే. సీడ్ కూడా మనకి ఇప్పుడు వన్స్ మనం ప్లాంట్ చేసుకుంటే 4 to 5 years వస్తుంది. 4 to 5 years వస్తుంది, ఖర్చు కూడా చాలా తగ్గుతుంది farmer. ఏమైనా అంతే 4 to 5 years మనకి. 4 to 5 years మహా అంటే ఒక 2 years ఎక్కువ వస్తుంది అంతేగాని నాకు తెలిసి ఏ farmer కూడా 4 to 5 years కంటే ఎక్కువ ఉంచడు. ఎందుకంటే ఈ 4 to 5 years తర్వాత పంట మార్చాల, మార్చకపోతే మనకి మళ్ళా పెట్టుకుంటే దిగుబడి రాదు. ఈ 4 to 5 years అంటే సత్తం అయిపోద్ది ఇంకా ఈ పొలానికి.
అంటే సత్తువ రావాలంటే మనకి ఈ సీడ్స్లో ఏమైనా ఉన్నాయా సార్ అట్లా?
జనుములు, జీలగలు, పిల్లి పిసర అలా ఉన్నాయి. అవి వేసుకొని కొంతమంది ఏం చేస్తారంటే ఈ 4-5 సంవత్సరాల తర్వాత తీసేస్తారు మొత్తం. మొత్తం దుక్కి దున్నుకొని బాగా మెత్తగా చేసుకొని పిల్లి పిసర కానీ ఏదైనా చల్లుకుంటారు. పిల్లి పిసర మొత్తం 1 ఎకరా చల్లుకున్నారు అనుకోండి, ఒక హాఫ్ తొక్కిచ్చేస్తారు, ఒక హాఫ్ మేతగా వేసుకుంటారు. లేకపోతే జనుము, లేకపోతే జీలగ, లేకపోతే అలసంద, నాటు అలసంద అని ఉంది. అదేంటంటే అది వేసుకొని మనకి 4 to 5 years అంటే అప్పటికే చాలా బాగా సత్వం మొత్తం లాగేసిద్ది భూమి సత్వం అంతా లాగేసిద్ది పంట కంటిన్యూస్.
అవును, ఒకటే పంట కంటిన్యూ ఉంటుంది కాబట్టి.
మనం మార్చుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇదంతా పచ్చి రొట్టె అంతా తగ్గించిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు.
మీరు సరే స్టెమ్స్ కాకుండా సీడ్స్ అంటున్నారు. సీడ్స్ అంటే మీ దగ్గర పర్టికులర్గా ఇప్పుడు చాలా రకాల గడ్డి జాతులు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పినట్టు super Napier, red Napier, smart Napier, మనకు పప్పు జాతులా తీసుకుంటే ఎడ్జ్ లూజర్ను ఇట్లా చాలా ఉన్నాయి కదా. వాటన్నిటికి సంబంధించి సీడ్స్ దొరుకుతాయి.
చాలా డైరీ ఫార్మ్స్కి రీసెంట్గా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికి ఇచ్చినప్పుడు వాళ్ళకి ఒక ఫార్ములా ప్రకారం చెప్పాం. అంటే మనకి మేత 2 రకాలు సార్ బేసిక్గా, అంటే 3 రకాలు ఉంది: వరి జాతి, గడ్డి జాతి, పప్పు జాతి. వరి జాతి ఏంటంటే మనకి ఇప్పుడు ఈట్ల వరి జాతి, ఎందుకంటే పాల శాతం తక్కువ వస్తుందని వరి జాతి ఈట్ల. అది కాక వరిగడ్డి అనేది అంత మిషన్ ద్వారా కోస్తున్నారు వరిగడ్డి అనేది. ఆ మిషన్ ద్వారా కోసిన వరిగడ్డిలో సత్వం ఉండదు, అందుకని అది ఇప్పుడు వరిగడ్డి అనేది వాడట్లా, చాలా వరకు తగ్గిపోయింది. ఎవరో 100లో ఒకరు farmer వాడుతున్నారు. తర్వాత గడ్డి జాతి, పప్పు జాతి. గడ్డి జాతికి వచ్చేసరికి మనకి 3 రకాలు ఉంటాయి సార్. గడ్డి జాతిలో జొన్న జాతి, సజ్జ జాతి, మొక్కజొన్న జాతి. వీటిలో జొన్న జాతి, మొక్కజొన్న జాతి, మొక్కజొన్న జాతిలో ఒకే ఒక రకం ఉండేది మనకి, ఆఫ్రికన్ టాల్మేజ్ అని ఉంటుంది. ఇది ఆఫ్రికన్ టాల్మేజ్ అనేది ఒకే ఒక కటింగ్ వస్తుంది. అందుకని మనకి మీకు తెలంగాణలో ఎక్కువ చూసుంటారు సైలేజ్ అని పెద్ద పెద్ద వండల్లో వస్తుంటుంది మనకి.
అవునవును.
ఈ సైలేజ్లో మెయిన్గా ఉండేది ఆఫ్రికన్ టాల్మేజ్. ఈ ఆఫ్రికన్ టాల్మేజ్ ఎందుకంటే మనకి 14 to 15 feets వస్తుంది, అందుకని ఇది రుచి ఎక్కువ ఉంటుంది. అందుకని ఆఫ్రికన్ టాల్మేజ్ ఒక్క కటింగ్ మాత్రమే వస్తుంది. అందుకని చాలామంది రైతులు దీన్ని నెగ్లెక్ట్ చేస్తారు. ఇంకా పోతే మనకి జొన్న జాతి, సజ్జ జాతి. ఇది ఇప్పుడు జొన్న జాతి. ఈ జొన్న జాతి ఏంటంటే మనకి ఒక్కసారి మనకు కనుక పెట్టుకుంటే 4-5 సంవత్సరాలు వస్తుంది. అదేవిధంగా సజ్జ జాతి కూడా 4-5 సంవత్సరాలు వస్తుంది. అందుకని ఈ రెండు ప్రిఫరెన్స్ చాలా మంది ఇస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు గడ్డి జాతి అయిపోతే పప్పు జాతి. సపోజ్ మీరే farmer, మీరు dairy farm రన్ చేస్తున్నారు సార్, మీకు ఒక ఎకరా ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఒక ఎకరాలో మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలో నేను ఇప్పుడు వివరంగా చెప్తానండి. 3 భాగాలు గడ్డి జాతి పెడితే ఒక భాగం పప్పు జాతి ఖచ్చితంగా ఇవ్వాలి.
అట్లా పెట్టడం వల్ల ఉపయోగం ఏంటి సార్?
అట్లా పెట్టడం వల్ల పాల శాతం పెరగద్ది సార్. ఇప్పుడు చాలామంది డైరీ ఫామ్లు స్టార్ట్ చేస్తున్నారు, మూసేస్తున్నారు. ఎందుకు కారణం తెలుసా సార్? చాలామంది గడ్డి జాతి వరకే పెట్టుకొని పప్పు జాతి పెట్టుకోరు.
ఆ.
గడ్డి జాతి వరకే పెట్టుకొని పప్పు జాతి పెట్టుకోకుండా కొబ్బరి పిట్టు, పత్తి చెక్క ఇవన్నీ పెడతారు.
మనం పప్పు జాతి పెట్టుకుంటే ఈ కొబ్బరి బిట్టు కానీ పత్తి చెక్క ఇవి తగ్గించేసుకోవచ్చు.
ఈ తగ్గించేసుకోవచ్చు, కంప్లీట్గా తగ్గించేసుకోవచ్చు. ఎందుకంటే పప్పు జాతిలో మీకు మంచి పోషకాలు ఉంటాయి సార్. ఇప్పుడు పప్పు మనకి ఇప్పుడు అన్నం 3 భాగాలు కలుపుకొని ఒక భాగం పప్పు కలుపుకుంటే బాగుంటుంది. అదే ఒక భాగం అన్నం పెట్టుకొని 3 భాగాలు పప్పు కలుపుకుంటే కడుపులో తేడా కొట్టదు కదా.
అవును.
అదేవిధంగా మనం ఏ విధంగా తింటున్నామో పశువులకు కూడా అలాగే ఇచ్చుకుంటే మనకి పాల శాతం బాగుంటుంది. ఇప్పుడు గడ్డి జాతి ఒక భాగం 3 భాగాలు పెట్టుకోండి, ఒక్క భాగమే పప్పు జాతి పెట్టుకోండి. మీకు చాఫ్ కటర్ ఉంటే చాఫ్ కటర్లో అదే విధంగా 3 భాగాలు గడ్డి జాతి తీసుకొని ఒక భాగం చాఫ్ కట్టర్లో వేసేసుకోండి. లేదా ఒక మోపు కడుతున్నారా, 3 భాగాలు గడ్డి జాతి తీసుకొని ఒక భాగం దాంట్లోనే వేసి కట్టేసేయండి.
ఆ.
వాటికి డైరెక్ట్గా చాఫ్ కట్టర్ అవసరం లే. ఇప్పుడు CSV 33 కానీ వాటికి చాఫ్ కట్టర్ అవసరం లే.
ఆ.
డైరెక్ట్గా వేసేస్తే మీరు ఆ మోపు తీసుకెళ్ళి వాటికాడ వేసేస్తే తినేస్తాయి.
ఆ.
ఇప్పుడు పప్పు జాతి మనం ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలనేది ఇప్పుడు చెప్తాను సార్.
ఆ.
ఒక ఎకరా ల్యాండ్, ఒక ఎకరా ల్యాండ్లో 1 నుంచి 2 రకాలు గడ్డి జాతి, అంటే మీకు జొన్న జాతి అయినా సజ్జ జాతి అయినా, అంటే 1 నుంచి 2 రకాలు 50 సెంట్లలో ప్లాన్ చేసుకోండి.
ఆ. ఓకే.
అంటే హాఫ్ ఎకర్లో 2 రకాలు గడ్డి జాతి వచ్చేసింది. ఇప్పుడు రిమైనింగ్ హాఫ్ ఎకర్లో 5 రకాలు పప్పు జాతి ప్లాన్ చేసుకోండి.
ఎక్కువ పప్పు జాతికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి.
పప్పు జాతి అంటే నేను అనేది అదే. ఇప్పుడు ఒక 10 సెంట్లు, 10 సెంట్లు, 10 సెంట్లలో హెడ్జ్లోసన్, ఇంకో 10 సెంట్లలో అవిస, ఇంకో 10 సెంట్లలో అవి ఆల్ఫా ఆల్ఫా, ఇంకో 10 సెంట్లలో సుబాబులు, ఇంకో 10 సెంట్లలో మునగ. ఇలా ఒక ఎకరాలు ప్లాన్ చేసుకున్నారంటే ఈరోజు CSV 33 ఈరోజు కట్ చేశారు, దానికి అనుబంధంగా హెడ్జ్లోసన్, రేపు CSV 33 alpha alpha, ఎల్లుండి CSV 33 అవిస. ఈ విధంగా చేసుకుంటా పోతే వారంలో 5 రోజులు ఇవి పెట్టుకుంటారు. ఇంకొక రోజు ఈ 5 రకాలు కంప్లీట్గా పెట్టుకోండి కలిపి.
కలిపి.
అంటే ఈ 5 రకాల మేత కలిపి పెట్టుకుంటే మనకి పాల శాతం బాగా పెరగద్ది, కొబ్బరి పిట్టు, పత్తి చెక్క ఈ ఖర్చు తగ్గద్ది. ఎందుకంటే కొబ్బరి పిట్టు ఏం తక్కువ లేదు సార్ ఇప్పుడు మార్కెట్లో ఇప్పుడు 50 రూపాయలు దాకా ఉంది కొబ్బరి పిట్టు. అజోలా కూడా పెట్టుకుంటారు చాలా మంది, అజోలా కూడా మంచి మేతే, అజోలా కూడా కాకపోతే ప్రాసెస్ ఎక్కువ. చాలా మంది డైరీ ఫార్మ్స్ మూసేయడానికి గల కారణం ఏంటంటే పప్పు జాతి అనేది పెట్టుకోకుండా పప్పు జాతి అని పెట్టుకోకపోతే పాల శాతం రాస్తాం మనకి. మెయిన్ ప్రాబ్లం అదే, పప్పు జాతి పెట్టుకుంటేనే మీకు పాల శాతం వస్తుంది.
పప్పు జాతి గడ్డి జాతులు అన్నారు కదా, మీరు ఎక్కడన్నా వాటిని నాటుకున్నారా?
ఇప్పుడు ఇక్కడ మాకేంటంటే ఇక్కడ లోకల్లో dairy farms అనేది ఉండవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఎవరైనా సెకండరీ అంటే వ్యవసాయానికి అనుబంధంగా చేసుకునే వాళ్ళే కానీ ఇక్కడ మాకు మునగ అనేది పెడతారు, మునగ పప్పు జాతిగా పెడతారు. మునగ కావాలంటే చూపిస్తాను. హెడ్జ్ లోసన్ అవన్నీ కావాలంటే హెడ్జ్ లోసన్ కానీ ఆల్ఫా ఆల్ఫా కానీ అవిస్ కానీ ఇవన్నీ నా యూట్యూబ్ ఛానల్లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఇవి ఆల్ ఓవర్ ఇండియా మేము పంపిస్తుంటాము. ఈ మనకి పప్పు జాతి చాలా రకాలు ఉన్నాయి. గ్లైరిసిడియా అని కూడా ఒక రకం ఉంది. గ్లైరిసిడియా కూడా మనకి 4-5 విత్తనాలు తీసుకొని పొలాల గట్ల మీద పెట్టుకుంటే తర్వాత ఈ పెరిగిన తర్వాత వాటి కొమ్మల్ని తీసి నాటేసుకోవచ్చు. గ్లైరిసిడియా కూడా మంచి మేత, అది కూడా పప్పు జాతి. మనకి పొట్టేలకు బాగా పెడుతుంటారు, పొట్టేలకు కానీ మేకలకు కానీ. మేకలకి బాగా వెయిట్ గెయిన్ కావాలి అంటే హెడ్జ్ లోసన్ ఆల్ఫా ఆల్ఫా. ఆల్ఫా ఆల్ఫా అనే మేత పెట్టుకోవడం వల్ల పశువులకి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పశువులకు కానీ వేటికైనా మందులు వాడుతుంటారు కదా, వెటర్నరీ డాక్టర్ కాడికి వెళ్ళినప్పుడు రాసిస్తారు. దాంట్లో ఆ మందులు బ్యాక్ సైడ్ ఇంగ్రీడియంట్స్ అని పదం ఉంటుంది, అంటే ఈ మందులో ఏమేమి వాడతారు అని. దాంట్లో మీరు చూసినట్టయితే ఆల్ఫా ఆల్ఫా అనే పదం మెన్షన్ చేసి ఉంటారు. ఆల్ఫా ఆల్ఫా ఆయిల్ అనేది వాడతారు వాటిలో. అదే ఆల్ఫా ఆల్ఫా ఆయిల్ మేత కనుక పెట్టుకున్నామంటే మెడిసిన్స్ కూడా చాలా వరకు తగ్గించుకోవచ్చు మనం. అది ఆ విధంగా పప్పు జాతి కూడా పెట్టుకోవాలి రైతులు ఖచ్చితంగా. dairy farm హెడ్జులోసన్ ఇది ఎకరాకి విత్తనం అవుతుంది 10 కేజీలు. మనకి ఫస్ట్ కటింగ్ వచ్చేసరికి 90 డేస్ పడుతుంది. నెక్స్ట్ కటింగ్ వచ్చేసరికి ఎవ్రీ మంత్లీ మంత్లీ కటింగ్ వస్తుంది. ఆల్ఫా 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 కూడా ఇది 5 years 3 years 1 year ఉంటుంది. ఇది ఎక్కువగా 5 years వేసుకుంటారు. ఇది కూడా మనకి 4 to 5 years వస్తుంది. అలాగే సుబాబులు ఇది కూడా మనకి సుబాబులు అందరికీ పరిచయమైనదే. ఇది కూడా మంచి రకం మేత. ఇది కూడా ఎకరాకు విత్తనం మోతాదు వచ్చేసి 6 కేజీలు సరిపోతుంది. అవిస ఇది కూడా 8 కేజీలు సరిపోతుంది. ఇది కూడా చాలా మంది తమలపాకు తోటల్లో చూసుంటారు, తమలపాకు చెట్లని ఈ అవిసె చెట్లకి అల్లిస్తుంటారు. అదేవిధంగా మనకి స్టైలా హమటా కూడా ఒక రకం ఉంది. ఈ స్టైలా హమటా అనేది మనకి ఇప్పుడు మీకు dairy farm దగ్గరే పశువులు ఉన్నాయి, పశువులను వదిలేస్తే మేత మేస్తాయి, తినేస్తాయి, మళ్ళా వచ్చేస్తూ ఉంటుంది, రీగ్రోత్ అవుతానే ఉంటుంది. స్టైలా హమటా అనేది అంత ఈజీగా డెడ్ అవ్వదు. స్టైలా స్కాబ్రా కూడా ఇది మన స్టైలా స్కాబ్రా తెలుగు రాష్ట్రాలకు సెట్ అవ్వట్లేదు. దేశీ మునగ ఏంటంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకవేళ కావాలి అంటే పంటకి వాటికి మేతకి రెండింటిగా కావాలంటే PKM1 plan చేసుకోవచ్చు. PKM1 అయితే మనకి తెలుగు రాష్ట్రాలకు బాగా సెట్ అవుతుంది. PKM1 అనే మురింగా రకము. అలాగే గ్లైరిసిడియా అనేది ఇది చెట్టు రకము, ఇది కూడా పప్పు జాతి, మనకి పొలాల గట్ల మీద వేసుకుంటారు. అలాగే ఎరిత్రియానా ఇండికా, ఇది కూడా చెట్టు జాతి, ఇది కూడా పొలాల గట్ల మీద ఎక్కువ వేసుకుంటారు.
మనకు డైరీ ఫామ్లో పప్పు జాతులు ఉండాలి, గడ్డి జాతులు ఉండాలి.
గడ్డి జాతి రెండు ఉన్నాయి.
ఆ రెండు ఉంటే మనకు డైరీ ఫామ్లో కూడా దానం తగ్గించుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అవును సార్,
ఓకే, వీటన్నిటిని రైతులు తీసుకోవాలనుకుంటే వాళ్ళకు మీరు కేజీ లెక్కలు ఇస్తున్నారా, ఎట్లా ఇస్తున్నారు సార్?
కేజీ లెక్కనే ఇస్తాము. ఇంకొక సందేహం ఏంటంటే చాలామంది ఫార్మర్స్ ఎందుకు ఇంత రేటు ఎక్కువ ఉంటుంది అని అంటున్నారు చాలామంది ఫార్మర్స్. ఎందుకంటే ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది మనకి ఫస్ట్ కటింగ్ వచ్చేసరికి 70 డేస్కి వస్తుంది సార్. 70 డేస్ కంటే ఇది విత్తనం పుట్టాలి అంటే దీనికి ఇప్పుడు మీరు గమనిస్తే ఇది 60 డేస్ అయింది, కట్ చేస్తున్నారు. ఎక్కడైనా విత్తనం కనిపించిందా? ఇప్పుడు విత్తనం లేదు.
అసలు లేదు, ఎక్కడ లేదు విత్తనం.
ఇది ఎప్పుడు విత్తనం పుట్టద్ది అంటే 150 డేస్కి విత్తనం పుట్టద్ది.
150 రోజులకు
150 రోజులకి విత్తనం పుట్టితే ఇది ముదిరిపోద్ది.
ఇస్తారు సార్.
విత్తనం పుట్టిందంటే ఇది ముదిరిపోద్ది. ముదిరినప్పుడు మేత తినవు పశువులు.
తినవు.
అంటే విత్తనం కావాలంటే మేత వదులుకోవాలా, మేత కావాలంటే విత్తనం వదులుకోవాలా.
ఆహా, అందుకోసం రైతులు ఏం చేస్తారంటే సీడుని డెవలప్ మీద దృష్టి పెట్టారు.
దృష్టి పెట్టరు. ఈ కాస్ట్ ప్రకారమే 4-5 సంవత్సరాలు వస్తున్నాయి. మీకు ఇబ్బంది ఏమి ఉండదు, క్వాలిటీ నెంబర్ 1 ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
అయితే మరి వీటిని తీసుకోవాలంటే ఎక్కడెక్కడ తీసుకోవచ్చు సార్?
ఇప్పుడు మీకు కావాలంటే మీరు మాకు కాల్ చేసిన 6303000491 Srinivasa agro seeds, contact Srinivasa agro seeds. వాట్సాప్లో ఆర్డర్ పెట్టినా పంపిస్తాం, లేదా మీరు వేరే రాష్ట్రాలైనా ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తాము. రీసెంట్గా మేము ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నాము. మేము రీసెంట్గా సూపర్ నేపియర్ పంపించాము సీడ్స్ ఫారిన్ కంట్రీస్కి. మీరు వాట్సాప్లో అయినా ఆర్డర్ పెట్టచ్చు, లేదా ఫోన్ డైరెక్ట్ కాల్ చేస్తే మేము ఎలా పెట్టుకోవాలా ఏందనేది ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వాట్సాప్లో అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదా మా వెబ్సైట్ ఓన్ వెబ్సైట్ ఉంది www.srinivasaagroseeds.com. ఈ వెబ్సైట్లో అయినా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు 10 కేజీల పైన ఎక్కువ ఆర్డర్ పెట్టుకుంటే డోర్ డెలివరీ ఫ్రీగా ఇస్తాము. 10 కేజీల లోపు అయితే డోర్ డెలివరీ ఛార్జెస్ మీరు పెట్టుకోవాల్సి. మీరు కావాలంటే ఈ సీడ్స్ని అమెజాన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అమెజాన్ సెర్చ్ బార్లోకి వెళ్ళి శ్రీనివాస ఆగ్రో సీడ్స్ అని కొడితే మీకు మా కంపెనీ కేటలాగ్ మొత్తం చూపించేస్తుంది. మీరు అమెజాన్లో కావాలని ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒకవేళ అమెజాన్లో ఆర్డర్ పెట్టుకోవాలంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే అమెజాన్కి మేము కమిషన్ ఇవ్వాల్సి వస్తుంది. సూపర్ నేపియర్ మీరు అమెజాన్లో ఆర్డర్ పెట్టుకోవాలంటే 4000 ఉంటుంది. మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకుంటే 1500కి వస్తుంది.
ధన్యవాదాలు సార్, చాలా మంచి Information ఇచ్చారు.
Thank you sir.
ఎందుకంటే చాలామంది రైతులకు ఈ సీడ్స్ గురించి కొన్ని విషయాలు తెలియదు, మీ ద్వారా ఆ విషయాలు తెలిసినాయని నేను అనుకుంటున్నా. విన్నారు కదా మన సురేష్ గారు చెప్పిన వివరాలు. ఎప్పుడైనా రైతు సీడ్ మీద ఎప్పుడు దృష్టి పెట్టాడు, ఎందుకంటే ఆయన ఎప్పటికున్నా అనిమల్స్కు మేత కట్ చేసేయడమే ఆయన పని. ఒకవేళ సీడ్ మీద దృష్టి పెడితే మనకు 150 రోజుల వరకు దీన్ని ఇలాగే పెట్టాలంటే ఇది మొత్తము ముదిరిపోయి మనకు అనిమల్స్ తినడానికి కూడా, అంటే ఆవులైనా గేదెలైనా జీవాలైనా ఏవైనా తినడానికి కూడా రాదు. కాబట్టి చాలామంది సీడ్ మీద దృష్టి పెట్టారని మనకు సురేష్ గారు తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
నమస్తే.
నమస్తే.